జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
అందరికీ నమస్కారం. ఈరోజు పట్టభద్రుల నియోజకవర్గం అంటేనే మేధావులు, ఆలోచన పరులు, భవిష్యత్తును గురించి కొంత ఇంతో ఒక ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు ఓటు వేసేటటువంటి ఎన్నిక ఇది. అలాంటి ఒక విశిష్టమైనటువంటి ఎన్నికల్లో వాళ్ళందరినీ కూడా ఆకట్టుకోగలిగి వారికి ఒక మంచి భవిష్యత్తును ఇవ్వగలిగినటువంటి, భరోసా ఇవ్వగలిగినటువంటి నాయకులు ఎవరని చంద్రబాబు నాయుడు గారు మదిలో మెదిలినప్పుడు ఆలపాటి రాజా గారు ముందు వరుసలో ఉండడం, ఆయనకి ఈ అవకాశాన్ని ఇవ్వడము మనందరి అదృష్టంగా మనం భావించాం. అందుకోసమే మనకు 9663 ఓట్లు నిర్దిష్టంగా ఉన్నప్పుడు మనం 6200 వరకు రిజిస్టర్ చేయగలిగాం. ఇంకా ఈ 9663 మందిని మనం గుర్తించి, అంటే దాదాపు మనకు 6280 వరకు ఫోన్ నంబర్లు ఉన్నాయి. మనం ఏదైనా మెసేజ్ ఇస్తే వాళ్ళకి వెళుతుంది. ఇంకా మనకు ఒక 3000 ఓటర్లకి సంబంధించి ఫోన్ నంబర్లు సేకరించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. సో నేను దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్నికలు సజావుగా జరగాలి. రామకృష్ణ గారు చెప్పినట్టుగా 100కి 100% పోలింగ్ జరగాలి. 3,50,000 ఓట్లతో ఒక 5,000 10,000 అటు ఇటు పోతాయన్నటువంటి నమ్మకం కూడా నాకైతే లేదు. ఎందుకంటే నిన్నటి నుంచి జరుగుతున్న పరిణామాలు మనం చూస్తున్నాం. అంతేందుకు మన నియోజకవర్గంలోనే మన గుంటూరు రూరల్కి సంబంధించి 8 డివిజన్లు ఉంటే ఒక డివిజన్లో చనిపోవడం వల్ల వేకెన్సీ అయింది. 7 ఉన్నాయి. మనం ఎన్నికల్లో ఉన్నప్పుడు తెలుగుదేశం తరఫున ఒకటే, కానీ ఈరోజు మన సంఖ్య 5.
కాబట్టి 100కి 100% మనం విజయం సాధించినట్లే. అంటే ఇక్కడ ఎలా ఎందుకు జరుగుతుంది? ఒకప్పుడు మనం ఎన్నికల్లో మన మీద తొడగొట్టినటువంటి వాడు, మీసం మెలేసినటువంటి వాడు, మీరు ఇక్కడ అడుగు పెట్టద్దు అని చెప్పినటువంటి వాడు, ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చూసిన తర్వాత వాళ్ళ ఓటర్ల నుంచి ఒత్తిడి స్టార్ట్ అయింది. మీరు కూడా కూటమి ప్రభుత్వంలో రావాల్సిందే, వెళ్లాల్సిందే, మాకు అభివృద్ధి కార్యక్రమాలు జరగాల్సిందే అని చెప్పి ఆ ఒత్తిడి, అంటే ప్రజానాయకులుగా ఉన్నటువంటి కార్పొరేటర్లు కూడా ప్రజల యొక్క అభిప్రాయంతో ఏకీభవించి ఈరోజు తెలుగుదేశంలో కలిసిపోవడం ఒక ఆనందానికి లేదా మనం చేస్తున్న కృషికి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. పనులు కూడా అలాగే ఉన్నాయి. మన మండలాల్లో తీసుకుంటే ఇప్పటికి 2 విడతలుగా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఒక విడతగా ఎంపీ లాడ్స్ కానీ, మండల పరిషత్ కానీ, జిల్లా పరిషత్ డబ్బులు కానీ దాదాపు ఇంకొక 50-60 లక్షలు జమ చేయడం అనేటువంటి జరుగుతుంది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే అట్లాగే మన చిరకాల వాంఛగా ఉన్నటువంటి గుంటూరు ఛానల్ కానీ, మోడర్నైజేషన్ కానీ, నల్లమడ వాగు డ్రైనేజ్ సిస్టమ్ పునరుద్ధరించడం కానీ, ఇవన్నీ కూడా శాంక్షన్స్ సిద్ధంగా ఉన్నాయి. రేపో మాపో సార్తో కొబ్బరికాయ కొట్టించి పనులు ప్రారంభించుకుంటాం. అంటే ఒక ప్రభుత్వం మీద ఒక గురుత్వం ఏర్పడింది. ఎస్, ఇది పనిచేసే ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వంతోనే మనం ప్రయాణం చేయాలనేసి అందరూ ఆలోచిస్తున్నటువంటి తరుణంలో మన నాయకుడు ఆలపాటి రాజా గారి ఎన్నిక మనకు జరగడం అనేది మనం ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. గెలుపు అనేది ఆల్రెడీ నిర్ణయించబడింది, కానీ అత్యధికమైనటువంటి మెజార్టీతో కూటమి ప్రభుత్వానికి ఏ 100, 110 సీట్లు ఇచ్చింటే అంత రాదు. కానీ ఎన్ని ఇచ్చారు? 93% ఇంటేక్ ఇచ్చారు. 164 సీట్లు ఇచ్చేటప్పటికి దిమ్మ తిరిగి సెకండ్ పొజిషన్, థర్డ్ పొజిషన్ వాళ్ళు కూడా ఆలోచనలో పడిపోయి ఒంటరివాణి చేసేస్తున్నారు. ఆ ఒంటరివాడు కూడా ఏమవుతాడో మనకు తెలీదు. సో ఇలాంటి భిన్నమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఓటర్లు ఉన్నప్పుడు మనం దీన్ని ఛాలెంజ్గా తీసుకుందాం. అందుకోసమే నేను మండల లెవెల్లో మీటింగ్లు పెట్టా. సచివాలయ సిబ్బంది ఒక్కొక్క పంచాయతీ పరిధిలో 9 నుంచి 13 మంది వరకు ఉన్నారు. వాళ్ళతోనూ మన గ్రామ పార్టీ కమిటీ వాళ్ళు కూడా ఒక 7-8 మంది ఉన్నారు. సమన్వయం చేశారు. ఇద్దరు కలిసి కూర్చొని ఎక్కడైతే ఓటర్ ఉన్నాడో ఆ ఓటర్ని పలకరించాల్సినటువంటి అవసరం ఉంది. మన నియోజకవర్గంలో మొత్తం 9,600 ఓట్లు అనుకుంటే కూడా మన సంఖ్య ఎంత ఉంది? 5 మండలాలకి ఒక్కొక్క చోట 100, 110 మంది ఉన్నారు సచివాలయ సిబ్బంది. సచివాలయ సిబ్బంది 110 ఉంటే మన నాయకులు కూడా 110.